ఈ నెల 30, 31వ తారీఖు మహబూబ్ నగర్ అథ్లెటిక్స్ అంటే అథ్లెటిక్స్ స్టేడియంలో జరుగుతున్నటువంటి జూనియర్ స్టేట్ లెవెల్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్స్లో భాగంగా ఈరోజు ఇక్కడ కల్వకుర్తి జిల్లా ఉన్నత పాఠశాలలో జిల్లా స్థాయి సెలక్షన్స్ జరుగుతున్నాయి. అండర్ 14, అండర్ 16, అండర్ 18 మరియు అండర్ 20 విభాగాల్లో. ఈ రకంగా క్రీడలను ప్రోత్సహించడం అనేది చాలా ఆనందదాయకము. ఎందుకంటే క్రీడలు అనేది మనిషి యొక్క జీవితంలో భాగము. ఇవి క్రీడలు చాలా అంటే స్టూడెంట్స్ని కానీ మరి యొక్క ప్రతి ఒక్క మనిషిని కూడా చెడు వ్యసనాల నుండి దూరంగా ఉంచుతాయి. అదేవిధంగా మనిషి యొక్క మానసిక దృఢత్వానికి, శారీరక దృఢత్వానికి మరియు చురుకుదనానికి చాలా చక్కగా ఉపయోగపడతాయి. సో ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులు, ప్రత్యేకంగా గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క, గ్రామీణ విద్యార్థుల యొక్క క్రీడా పాటవాల్ని వెలికితీస్తూ ఈ విధంగా స్టేట్ లెవెల్లో, డిస్టిక్ లెవెల్లో మరియు నేషనల్ లెవెల్లో మట్టిలో దాగినటువంటి మాణిక్యాలను వెలికి తీస్తున్నటువంటి మన జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ కార్యదర్శి స్వాములు సార్ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి పీడీలు మరియు జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు వివిధ క్రీడల్లో పాల్గొంటున్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకొని మీరు జీవితంలో చక్కటి గుర్తింపు తెచ్చుకోవాలని కోరుకుంటూ, ఈ క్రీడలు అనేటివి మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైనటువంటివని తెలియజేసుకుంటూ, all the best for state level selections. Thank you.
అందరికీ గుడ్ మార్నింగ్. ముఖ్యంగా పీడీలకు, పీఈటీలకు, ఎంకరేజ్ చేసినటువంటి జిల్లా క్రీడాభిమానులకు మరియు సీనియర్ క్రీడాకారులకు ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున క్రీడాకారులు జిల్లా స్థాయి సెలక్షన్కు రావడానికి ప్రోత్సహించారు. మరియు ముఖ్యంగా డాక్టర్ రమేష్ చంద్ర సార్ ఎంత బిజీ ఉన్నా కానీ మనకు సమయం ఇచ్చినందుకు సార్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ క్రీడలు under 14, under 16, under 18, under 20 boys and girls జరుగుతున్నది. ఈ జిల్లాలో సెలెక్ట్ అయిన వాళ్ళు ఈ నెల 30, 31 రాష్ట్ర స్థాయి సెలెక్షన్ అవుతుంది. అక్కడ మన మహబూబ్నగర్ జిల్లాలో పాలమూరు యూనివర్సిటీలో సింథటిక్ ట్రాక్లో జరుగుతుంది. మన యునైటెడ్ జిల్లాలో జరగడం వల్ల చాలా సంతోషకరము. అదేవిధంగా మన క్రీడాకారులు జిల్లా నుంచి పెద్ద ఎత్తున పాల్గొని మంచి క్రీడా పతకాలు, బంగారు పతకం కానీ, సిల్వర్ పతకం కానీ, బ్రాంజ్ పతకం కానీ గెలవాలని క్రీడాకారులకు నేను విన్నపిస్తున్నాను. ముఖ్యంగా మన సార్ రమేష్ చంద్ర సార్ ఈ టీము రాష్ట్ర స్థాయికి సెలెక్ట్ అయినటువంటి టీముకు క్రీడా దుస్తులు ఇస్తా అని హామీ ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయము. సార్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వచ్చిన వారందరికీ మరియు మీడియా మిత్రులకు అందరికీ ఈ క్రీడాకారులను ప్రోత్సహించడానికి ముఖ్యంగా ప్రెస్ అంటే ఈ యొక్క పత్రికా విలేకరులు కానీ మీడియా మిత్రులు కానీ చాలా హెల్ప్ చేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.